ఓం శ్రీ మాత్రే నమః. మూడో రోజు ఇవాళ బుధవారం అమ్మ శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో మనకు దర్శనం ఇస్తుంది కదండి. ఇంక ఈరోజు అయితే పూజ బాగా చేసుకున్నాను ఈరోజు కూడా. ఇంకా అమ్మవారికి కుంకుమ పూజ చేసుకొని ఇంకా అమ్మవారికి ప్రసాదం అయితే కట్టి పొంగలి చేశానండి. కొంచెం పెసరపప్పు ఇంకా బియ్యం పెట్టి కట్టి పొంగలి అందరికీ తెలిసి ఉంటుంది. ఇంకా ప్రసాదం అయితే వీడియో తీయలేదండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంక మీరు అందరూ బాగుండాలని, అమ్మదయతో అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shashi and Shashi vlogs. ఇంకా ఈరోజు దేవి శరన్నవరాత్రుల్లో మూడవ రోజు కదండి. అమ్మవారికి అన్నపూర్ణాదేవి రూపంలో మనకి దర్శనం ఇస్తుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే. అన్నానికి ఎప్పుడూ లోటు లేకుండా సుభిక్షంగా అందరికీ అన్నం కడుపు నిండా అందేటట్టుగా దీవించమ్మా అని మనస్తృప్తిగా అయితే పూజ చేసుకున్నానండి. అమ్మ దయ ఉంటే మనకి అన్నీ ఉన్నట్టే కదా, ఏమంటారు? ఇంక ఇవాళ అయితే ప్రసాదం కట్టి పొంగలు చేశానండి. చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాను. ఇంకా ఇవాళ కూడా అమ్మ దయతో ప్రసాదం అయితే చాలా బాగా కుదిరిందండి. ప్రసాదం చాలా బాగా రుచిగా వచ్చింది. ఇంకా అంతా అమ్మదయ. ఇంకా చెట్టు అయితే సన్నజాజులు ఏరి మాల కట్టి ఇంకా అమ్మవారికి అలంకరించి పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి ఇవాళ కూడా. ఇంకా అంతా అమ్మదయ, అమ్మదయ మనపై ఎప్పుడూ ఉండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మొరలాలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మొరలాలించి నను బ్రోవుమమ్మ.
తీసుకో.
ఓం నమో అన్నపూర్ణాదేవి అయి నమో నమామి. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి.
అమ్మ ఇవాళ అన్నపూర్ణాదేవి నమోస్తు.
అందరికీ అమ్మదయ మనపై ఉండాలి. ఇంక ఇక్కడ మాకు ఇక్కడ అమ్మవారి గుళ్ళో రోజుకో అవతారం అమ్మవారిని తయారు చేస్తారండి.
అన్నపూర్ణాదేవి
ఇంకా ఈరోజు అయితే అన్నపూర్ణాదేవి అలంకరణ కదా, దర్శించుకోండి అన్నపూర్ణాదేవి.
అపూర్ణ సదాపూర్ణ.
అమ్మదయ అంద మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా subscribe చేసుకోండి, వీడియో లైక్ చేయండి. మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా. సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you అండి. అమ్మదయ అందరికీ ఉండాలి, అందరం బాగుండాలి.
ఓం శ్రీ మాత్రే నమః. ఇవాళ అన్నపూర్ణాదేవి అలంకారం కదండి, మూడో రోజు దేవి శరన్నవరాత్రులు. ఇంకా అమ్మ ఆశీస్సులు మనందరిపై ఉండాలి.
ఓం శ్రీ అన్నపూర్ణాదేవి అయి నమో నమామి. ఇంకా అమ్మదయ మనందరిపై ఉండాలి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా.
పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను.
ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.
అందరికీ
ఓం శ్రీ మాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.
శ్రీమాత్రే.
సపోర్ట్ చేస్తున్న వారందరికీ అమ్మదయ ఉండాలి. Thank you for watching.